శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా రేపటి రోజున రాబోతున్నటువంటి ఆనంద ఏకాదశి మహా పవర్ఫుల్ డే గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాము. మనం జీవితంలో కోల్పోయినటువంటి ధనాన్ని కానీ, ఏదైనా సరే మనం కోల్పోయినటువంటి ఆనందాన్ని కానీ తిరిగి ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఏకాదశి అని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ ఆనంద ఏకాదశి రోజున జపించవలసినటువంటి మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి, అసలు ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఏమిటి, మనకి ఏ వారంతో కూడుకొని వస్తుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్ is well అని కామెంట్ చేయండి. ఎందుకు అంటే కనుక అంతా మంచి జరగాలి అని ఎవరైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో ఖచ్చితంగా వారికి మంచి ఎప్పుడూ జరుగుతుంది. దేవుడు వాళ్ళని ఎప్పుడూ కూడా కరుణిస్తాడన్నమాట. అయితే ఆనంద ఏకాదశి అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి రోజు. దీనినే అజ ఏకాదశి అని కూడా అంటారు. అజ ఏకాదశి అంటే మనం కోల్పోయిన వాటిని తిరిగి ఇచ్చేటువంటిది ఈ యొక్క ఏకాదశికి ఉన్నటువంటి విశిష్టత. అలాగే మంగళవారము, రేపటి రోజున వారం వచ్చి మంగళవారము. మనం ప్రతిరోజు నిత్యం చెప్పుకునేటువంటి అమ్మవారి యొక్క వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏకాదశి మంగళవారము రెండు కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక్క బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు జపించారు అంటే మీ జీవితంలో మీరు కోల్పోయినటువంటి ధనాన్ని కానీ, ఐశ్వర్యాన్ని కానీ, బంగారం కానీ ఏదైనా సరే తిరిగి పొందటానికి ఒక అద్భుతమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ముందుగా ఏం చేస్తారంటే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా శుచిగా స్నానం అనేది చేసిన తరువాత జపించండి. అలాగే జపించకూడని వాళ్ళు ఎవరంటే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ మంత్రాన్ని జపించకూడదు. ఎందుకంటే ఇది ఒక బీజాక్షరం మంత్రము కాబట్టి ఈ మంత్రాన్ని జపించాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా శుచిగా ఉన్నప్పుడు మాత్రమే జపించవలసి ఉంటుంది. అలాగే ఉదయం పూట జపించాలి అనుకున్న వాళ్ళైతే బ్రహ్మ ముహూర్తంలో జపించండి. మనం ఇంట్లో ఎలా అయితే ప్రతిరోజు పూజ అనేది చేసుకుంటామో అలా నిత్య పూజ అనేది చేసుకున్న తర్వాత అక్కడే ఆ దైవ సన్నిధిలో కూర్చొని మీరు ఏదైతే కోల్పోయారో అంటే మీరు ఆస్తి పరంగా కావచ్చు, ధనం రూపణం కావచ్చు, లేదా మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవటానికి కావచ్చు. ఇట్లా మీకున్నటువంటి ఏదైతే సమస్య ఉందో, దేని గురించి మీరు దే వెతుకుతూ ఉన్నారో అది మీకు తిరిగి రావాలి, మీకు తిరిగి పొందాలి అని మనస్సులో తలుచుకోండి. ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ సమస్యను వివరించండి. ఇట్లా నేను కోల్పోయిన ధనం అనేది మళ్ళీ నా దగ్గరికి రావాలి అని చెప్పుకున్న తరువాత మీరు ఈ ఒక్క మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలంటే కనుక వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించాలి. ఎందుకంటే కనుక మనం చేసేటువంటి ఒక ఏదైనా పనిని పూర్తిగా ఎప్పుడైతే చేస్తామో అప్పుడే మనకి ఫలితం అనేది అంతే అద్భుతంగా ఉంటుంది. ఇది కేవలం ఒకే ఒక్క బీజాక్షర మంత్రం కాబట్టి దీనిని జపించటానికి ఎక్కువ సమయము కూడా పట్టదు. అలాగే చాలా నోరు తిరగని పదాలు కూడా ఏమీ ఉండవు అన్నమాట. ఒకే ఒక్క పదంతో ఉంటుంది. ఇంకా అవకాశం ఉంది, మేము చేయగలము అనుకున్న వాళ్ళు ఎవరైనా జపమాల కానీ తులసిమాల కానీ తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని జపించవచ్చు. ఇంకా అధిక రెట్లలో అధిక మొత్తంగా మీకు ఫలితం అనేది కలుగుతుందన్నమాట. మనం ఎప్పుడూ కూడా జపమాలతో చేసేటువంటి ఈ యొక్క మంత్రోపదేశాలు అనేవి అద్భుతమైన ఫలితాలు అనేవి ఇస్తాయి. అట్లా అవకాశం ఉన్నవాళ్ళు ఆ విధంగా ప్రయత్నించండి. లేదు అసలు మేము ఉదయాన్నే లెగవలేము అనుకున్న వాళ్ళు సాయంత్రం పూట అయినా కూడా జపించుకోవచ్చు. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా ఒక పనిని చెయ్యాలి, ఒక పూజ చెయ్యాలి అనుకున్నప్పుడు ఎలా అయితే నియమాలు అనేది పాటిస్తూ శుచిగా పూజ అనేది చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా చేయవలసి ఉంటుందనే విషయాన్ని గమనించండి. సాయంత్రం సంధ్యావేళ అయినా జపించుకోవచ్చు. లేదు మేము ఉన్న పరిస్థితి అనేది అస్సలు కరెక్ట్గా లేదు, ఎక్కడనో హాస్టల్లో ఉంటాము లేదా బయట ఎక్కడో ఉంటాము, మాకు ఈ పూజ చేసే అవకాశమే లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒట్టిగా అయినా సరే మీరు శుచిగా అంటే పీరియడ్ టైంలో అది లేకుండా ఉన్న వాళ్ళైతే చక్కగా ఉట్టిగా స్నానం అనేది చేసుకునైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని జపించవచ్చు అనమాట. అయితే మీరేం చేస్తారంటే కనుక దీనికోసం అయితే ముందుగా అవకాశం ఉన్నంత వరకు కూడా ఎవ్వరికి అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా ప్రశాంతంగా కూర్చొని మంత్రాన్ని జపించండి. అలాగే అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మనకి ఈ యొక్క ఏకాదశి రోజున వైష్ణవ ఆలయానికి కానీ విష్ణు దేవాలయానికి కానీ ఇట్లా వెళ్ళి రావటం వలన మీకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజుగా కూడా ఇందులో చెప్పుకోదగినటువంటి ఒక రోజు అనమాట. కాబట్టి ఈ ఆనంద ఏకాదశి రోజున ఇట్లా ఎలాంటి పూజలు చేయలేని వాళ్ళైనా సరే ఒక్క దేవాలయానికి వెళ్ళి రావటం వలన కూడా మీకు ఎంతో మేలు అనేది కలుగుతుంది. అట్లాగే రేపటి షార్ట్ వీడియోలో ఇలా మంత్రాలు అనేది మేము జపించలేము, మాకు ఇంగ్లీష్లో ఒక స్విచ్ వర్డ్ కావాలి అని ఎవరైనా అనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. రేపు ఉదయం మీకు ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియోలో ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్తో సహా మీకు వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. అది కామెంట్ చేసిన వాళ్ళందరి కోసం అయితే నేను ఖచ్చితంగా చెప్తానండి. ఇంగ్లీష్లో స్విచ్ వర్డ్ అనేది కూడా చాలా చాలా మోస్ట్ పవర్ఫుల్ వర్డ్ అనమాట. దానిని మీరు ఎలా జపించుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి నియమాలు కూడా లేవు. కాబట్టి ఎవరికైనా ఇది జపించలేము, ఇది బీజాక్షర మంత్రము, మేము వేరే జపించాలి అనుకుంటున్నాము, మేము ఇప్పుడు ఇది జపించే పరిస్థితులలో లేము అనుకున్న వాళ్ళు కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ వీడియో అనేది షార్ట్ రూపంలో అప్లోడ్ చేయబడుతుంది. ఇట్లా గుడికి అనేది వెళ్ళిన తర్వాత మనసు ప్రశాంతంగా చేసుకుని నిర్మలమైన మనసుతో ఎవరైతే ఆనందంగా ఎంతో సంతోషంగా ఆ దేవుణ్ణి మీ సమస్యను తీర్చమని, మీరు కోల్పోయినటువంటి ధనాన్ని అంటే ఎవరికైనా ఇచ్చి రుణంగా కానీ వడ్డీగా కానీ ఇచ్చి పోయినటువంటి ధనాన్ని కావచ్చు, మీరు పోగొట్టుకున్న బంగారం కావచ్చు, ఇట్లా ఏదైతే పోయిందనుకుని బాధపడుతూ ఉన్నారో దానిని తిరిగి మళ్ళీ మీ వద్దకు తీసుకురమ్మని ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించి చూడండి. మళ్ళీ చెబుతున్నాను, మంత్రాన్ని వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఇది చాలా చాలా తేలికైనటువంటి ఒక పవర్ఫుల్ మోస్ట్ పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవాలి. ఈ ఆనంద ఏకాదశి రోజున ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆనందాలు సంతోషాలు నిండిపోవాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ all is well, all is well అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ ఆ యొక్క ఆల్ is వెల్లో ఉన్నటువంటి భావం మీ జీవితంలో కూడా అంతే ఆనందాన్ని నింపాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే స్క్రీన్ పైన మీకు ఆ యొక్క మంత్రాన్ని ఇవ్వబోతూ ఉన్నాను. ఆ మంత్రం వచ్చేసి క్లీం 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 క్లీం. జస్ట్ ఒక్క వర్డ్తో ఉండేటువంటి ఈ బీజాక్షర మంత్రాన్ని వెయ్యిన్ని ఎనిమిది సార్లు రేపటి రోజున జపించిన వారికి జీవితంలో తిరుగు అనేది ఉండదనమాట. కోల్పోయినటువంటి సర్వం కోల్పోయాము, ఇంకా ఏమీ లేదు అని బాధపడే వాళ్ళకైనా సరే మీరు పోగొట్టుకున్న దానికి రెండింతలు ఎక్కువగా మీ దగ్గరకు వచ్చి చేరేలాగా చేసే మోస్ట్ పవర్ఫుల్ బీజాక్షర మహామంత్రము ఇది. కాబట్టి చెప్పిన విధముగా నియమాలనేది పాటిస్తూ ఎవరైతే వెయ్యిన్ని ఎనిమిది సార్లు మంత్ర జపాన్ని చేస్తారో ఖచ్చితంగా వారి జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కూడా నింపుకోగలుగుతారు. ఇంతటితో ఈ వీడియో ముగుస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా ఆల్ is well అని కామెంట్ చేయండి.